ఐశ్వర్యవంతుడు తాను తినడమే కాకుండా రోజు ఒక 100 మందికి అన్నదానం చేస్తూ, ఆ అన్నదానం చేసేటప్పుడు వచ్చి 100 మందికి అన్నం పెడుతుంటే అక్కడ నిలబడి, అబ్బా ఈశ్వరుడు నాకు ఎంత అనుగ్రహించాడో, ఈ 100 మంది ఆకలి తీర్చగలిగానని, అయ్యా మెల్లగా తినండి మెల్లగా తినండి, కంగారు పడకండి, కడుపు నిండా తిన్నారా అని అడుగుతున్నాడు అనుకోండి ఒక ఐశ్వర్యవంతుడు. ఈ నిర్భాగ్యులైన 100 మంది దరిద్రులు ఆయన వంక చూసి అంటారు, మహారాజా ఎంత మంచివాడివయ్యా, 100 ఏళ్లు బతకవయ్యా నాయన, నువ్వు తినగలిగినా మాకు పెట్టడమే కాకుండా కడుపు నిండా తినండి బాబు, మెల్లిగా తిన్నారా మెల్లిగా తిన్నారా, తొందరపడకండి, తొందరగా తినకండి, పదార్థాలు బాగున్నాయా, కావాలంటే ఇంకొంచెం వేసుకోండి అని అంత ప్రేమగా అడిగావా తండ్రి, నువ్వు 100 ఏళ్లు బతకవయ్యా, నీ వంశం వర్ధిల్లాలయ్యా అంటారు. తనకి ఉన్న దాంట్లో 100 మందికి అన్నం పెట్టి కొసిరితేనే ఐశ్వర్యవంతుడికి ఇన్ని ఆశీర్వచనాలు ఇచ్చావే, ఇన్ని బ్రహ్మాండముల.